హాయ్ అండి, మీరు కరెంట్లీ రిలేషన్షిప్లో ఉన్నారా? అయితే ఈ రీడింగ్ మీకోసం. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి లైక్ చేసేదానికి. ఓకే, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. సో ఇప్పుడు నేను మీ పర్సన్ ఎవరైతే మీ మైండ్లో ఉన్నారో వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ మీ పైన ఏంటి అనేది చూస్తాను. ఓకే, సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫస్ట్. అండ్ ఇప్పుడు మీరు మీ పర్సన్ని మీ మైండ్లో రీకలెక్ట్ చేసుకోండి. వాళ్ళ పేరు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కంటిన్యూస్గా రీకలెక్ట్ చేసుకుంటూ ఉండండి. నేను కార్డ్స్ షఫుల్ చేసి ఆపేదాకా మీరు మీ కళ్ళు మూసుకొని మీ పర్సన్ని రీకలెక్ట్ చేసుకుంటూ ఉండండి. ఓకే, సో ఇది ప్రజెంట్ పార్ట్నర్ రీడింగ్ మాత్రమే అండి. లేకపోతే వెరీ రీసెంట్గా మీకు బ్రేకప్ అయి ఉండొచ్చు, ఒక ఫ్యూ వీక్స్ అయి ఉండొచ్చు, ఫ్యూ మంత్స్ అయి ఉండొచ్చు, అంతే. అంతకుమించి ఎక్కువ పాత పార్ట్నర్ అయితే కాదు. ఓకే, సో ఎవరైతే పర్సన్ మీ మైండ్లో ఉన్నారో వాళ్ళ ప్రజెంట్ ఎనర్జీస్ మీ పైన ఎలా ఉన్నాయో చూద్దాం. Let's see. Divine please guide. ఎవరైతే పర్సన్ మా వ్యూయర్ ఒక మైండ్లో ఉన్నారో వాళ్ళ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మా వ్యూవర్ పైన, మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటో చూద్దామండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేశారనుకుంటాను. సో let's see, me present partner ఎవరైతే మీ మైండ్లో ఉన్నారో వాళ్ళ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీ పైన. అన్సాటిస్ఫైడ్గా అయితే ఉన్నారండి ఈ పర్సన్. మీ ఇద్దరి మధ్య ఒక డిస్టెన్స్ అనేది కనిపిస్తూ ఉంది. హ్యాపీనెస్ అనేది అస్సలు లేదు ఈ పర్సన్కి, పీస్ ఆఫ్ మైండ్ కూడా లేదు. స్లోగా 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 మీ కనెక్షన్లో ప్రాబ్లమ్ ఉండడము, లేకపోతే స్లోగా స్లోగా ఈ పర్సన్ ఏమైనా డిటాచ్ అయి ఉండొచ్చు. ఓకే, మేబీ మీరు అంత కమ్యూనికేషన్లో కూడా ఉండకపోవచ్చు. మీకు అర్థం కావట్లేదు ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఈ పర్సన్ డిటాచ్డ్గా ఉన్నారు, ఎందుకు ఈ పర్సన్ చేంజ్డ్ బిహేవియర్ ఉన్నారు అన్న ఒక థాట్ అయితే మీ మైండ్లో అయితే ఉంది. ఇంకొక ఎనర్జీ చూద్దాం, మీ పర్సన్ యొక్క ఎనర్జీ. 3 of Cups. వాళ్ళు వాళ్ళని ఇప్పుడు డిస్ట్రాక్ట్ చేసుకుంటున్నారండి వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ. ఓకే, ఒక సోషలైజింగ్ చేయడము, ఫ్రెండ్స్తో హ్యాంగ్ అవుట్ అవ్వడము, ఇట్లాంటి ఎనర్జీలో వాళ్ళని వాళ్ళు డిస్ట్రాక్ట్ అయితే చేసుకుంటున్నట్టు ఉంది. కొందరు మందికి ఈ థర్డ్ పర్సన్ వల్ల కూడా మీ ఇద్దరి మధ్య ఏమైనా డిఫరెన్సెస్ అండ్ డిస్టెన్సెస్ కూడా ఉండుండొచ్చు. ఓకే, అది మనం పర్సనల్ రీడింగ్ చేసిన తర్వాతే కొంచెం కన్ఫర్మ్ చేయగలుగుతాము. సో ఇవండి మీ పర్సన్ ఎనర్జీస్. ఇప్పుడు స్క్రీన్ పైన ఉన్న నంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఫస్ట్ రీడింగ్ వాట్సాప్లో ఎవరైతే నాకు పింక్ చేస్తారో వాళ్ళకి నేను first reading just current feeling మాత్రమే, డీటెయిల్డ్ కరెంట్ ఫీలింగ్ కాదు, ఒక షార్ట్ కరెంట్ ఫీలింగ్ రీడింగ్ నేను 99 రూపీస్కి మీకు చేస్తాను. మీకు ఇంట్రెస్టెడ్ అయితే నాకు వాట్సాప్లో పింక్ చేయండి. Okay, thank you so much.